Hello అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 3 BHK flat అయితే కరెన్సీ నగర్లో అయితే వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కరెన్సీ నగర్లో వచ్చిన 3 BHK flat అండి. టోటల్గా వచ్చేసి 1414 SFT కలిగిన 3 BHK flat అనమాట. ఇది EAST FACING లో కలిగి ఉందండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ హాల్ అండి. మెయిన్ ఎంట్రన్స్లో హాల్లో మనకు ఎల్ షేప్ సోఫా, మొత్తం చాలా పెద్దగా అయితే హాల్ అయితే ప్రొవైడింగ్లో ఉందన్నమాట. కబోర్డింగ్ వర్క్ అయితే టీవీ కబోర్డ్ అయితే మంచి హైఫైగా క్లాసీగా మీకైతే కబోర్డింగ్ వర్క్ అయితే చేయించుకున్నారండి. ఇదే కాదండి, టీవీ కబోర్డే కాదు, లోపల ఉండే బెడ్రూమ్లో కలిగిన కబోర్డింగ్ కూడా షైనింగ్తో కలిగిన కబోర్డింగ్ వర్క్ అయితే చేయించుకున్నారండి. ఇది మెయిన్ డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ బ్యాక్ సైడే మనకు కిచెన్ అయితే ప్రొవైడింగ్లో ఉంది. కిచెన్లో కూడా మీకు మొత్తం కబోర్డింగ్ వర్క్ అయితే చేసేసి ఉందండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ ఓనరే ప్రజెంట్ అయితే ఉంటున్నారండి. దాని బ్యాక్ సైడే వచ్చేసి మీకు వాష్ ఏరియా కూడా ప్రొవైడింగ్లో ఉంది. ఇది 3 BHK flat అండి. టోటల్గా వచ్చేసి 1414 SFT, undivided share అయితే 62 గజాలు అయితే మనకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. Cupboarding work and car parking కూడా ఈ ఫ్లాట్కి అయితే ఉంది. దీని ప్రైస్ అయితే 1 CR అయితే చెప్తున్నారండి. థర్డ్ ఫ్లోర్లో కలిగిన 3 BHK flat, దీని price 1 CR అండి. మ్యాక్సిమం అయితే ఈ ఫ్లాట్ అయితే 97 లక్షలకైనా ఇచ్చేస్తారండి. నెగోషియబుల్ అయితే ఉంది. 1 CRకి 97కి ఫైనల్గా ఇచ్చేస్తారండి, ఇంకా అంతకన్నా తగ్గదు. థర్డ్ ఫ్లోర్లో వచ్చిన 3 BHK flat కరెన్సీ నగర్, టోటల్గా వచ్చేసి 1414, అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకు 62 గజాలు అయితే ఇస్తున్నారండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే మాకు వన్ డే బిఫోర్ అయితే ఇంటిమేట్ చేయండి. మేమైతే మీకు విస్టింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. Thanks for watching new golden property. నా పేరు mujeeb అండి.